ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్. టూ పీస్ బికినీతో RTC బస్సు ఎక్కిన యువతి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అందుకు మీరు చేయవలసిందల్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పిచ్చి పీక్స్కి చేరుతోంది. బికినీలో బస్సు ఎక్కిన భామ, ప్రయాణికులందరూ షాక్. మెట్రో రైళ్లలో యువత పిచ్చి వేషాలు వేయడం ఇటీవల కామన్ అయింది. కొందరు రీల్స్ చేస్తుంటే కొందరు వెకిలి చేష్టలు చేస్తున్నారు. ఇంకొందరు ఫోన్ కాల్స్ పేరుతో ప్రాంక్ చేస్తున్నారు. కొందరు లవర్స్ రొమాన్స్ చేసుకున్న సంఘటనలు కూడా చూసాం. ఇప్పుడు ఈ పిచ్చి పీక్స్కి చేరినట్లుంది. ఢిల్లీలోని ఓ అమ్మడు బికినీలో బస్సు ఎక్కి ప్రయాణికులకు షాక్ ఇచ్చింది. దీనికి సంబంధించిన వీడియో కూడా ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్ ఎక్స్లో బుధవారం వైరల్గా మారింది. ఏప్రిల్ 17న ఈ వీడియో వైరల్గా మారింది. బికినీలో బస్సు ఎక్కిన యువతిని చూసి ప్రయాణికులు షాక్ అయిన దృశ్యాలు కూడా ఈ వీడియోలో రికార్డ్ అయ్యాయి. దీనిపై నెటిజన్లు అయితే స్పందిస్తున్నారు. టూ పీస్ బికినీలో ఈ వీడియోలో ఓ మహిళ కేవలం టూ పీస్ బికినీలో బస్సు ఎక్కడం కనిపించింది. అప్పటికే బస్సులో నిలబడి ఉన్న వృద్ధురాలు పక్కకు వెళ్ళిపోగా సీట్లో కూర్చున్న ప్రయాణికుడు కూడా లేచి వెళ్ళిపోయాడు. ఈ వీడియోను దీపికా నారాయణ భరద్వాజ్ అనే యూజర్ ఎక్స్లో పోస్ట్ చేశాడు. వీడియోకు లక్షల్లో వ్యూస్, వేలల్లో కామెంట్స్ వచ్చాయని చెప్తున్నారు. ఇక వీడియోకి సంబంధించి లక్షల్లో వ్యూస్ వచ్చాయి. కేవలం 24 గంటల్లో 10 లక్షల మంది దీన్ని వీక్షించారు. అలాగే వీడియో కింద భారీ సంఖ్యలో కామెంట్లు వచ్చాయి. చాలామంది ట్రెండ్కి తగ్గట్లుగా మహిళ ఉందామనుకున్నట్లు కనిపిస్తోందని కామెంట్ చేశారు. కొందరు ఇదేం కర్మరా బాబు అని పేర్కొన్నారు. మరికొందరు కలికాలమని అని స్పందించారు. ఒక యూజర్ అది ఆమె శరీరం, ఆమె ఇష్టం, ఆమె మానాన ఆమెను వదిలేయండి అంటూ పోస్ట్ చేశాడు. ఇక చాలు, ఈ ట్విట్టర్లో నేను అన్నీ చూసేసాను, నా వల్ల కాదని మరొకరు కామెంట్ చేశారు. భవిష్యత్తులో ఎలాంటి పునరావృతం కాకుండా చూడాలని కొందరు యూజర్లు అయితే సూచించారు. దీనిపై అధికారికంగా అయితే ఎవరూ స్పందించలేదు. దీపికా నారాయణ భరద్వాజ్ అనే అకౌంట్ నుంచి అయితే ఈ వీడియో వచ్చింది. అయితే కాపీరైట్ ప్రాబ్లం వల్ల అయితే కనుక ఈ వీడియో ప్లే చేయట్లేదు. ఈ అకౌంట్లో అయితే వీడియో ఉంది.